హలో అండి, అందరికీ నమస్కారం. మనం కార్తీక మాస వ్రతాన్ని నెల రోజులు పూర్తి చేసుకుంటాం కదా. నెల రోజులు ఈ కార్తీక స్నానాలు, దీపారాధనలు అన్నీ చేసిన తర్వాత తర్వాత దానికి ఉద్యాపనగా మార్గశిర శుద్ధ పాడ్యమి రోజున ఏం చేస్తామంటే, కుదిరిన వాళ్ళు నది ఉంటే దగ్గరికి వెళ్ళి నదిలో కానీ చెరువులో కానీ స్నానం చేసి దీపాలని వదులుతారనమాట. ఇది దీన్నే పోలి పాడ్యమి అని అంటారు. దీంతో ఈ కార్తీక వ్రతం అనేటువంటిది ముగుస్తుందనమాట. ఒకవేళ ఈ నెల రోజులు చేయలేనటువంటి వాళ్ళు, కుదరనటువంటి వాళ్ళు ఈ మార్గశిర శుద్ధ పాడ్యమి ఒక్కరోజైనా సరే దీపాన్ని వెలిగించినా కూడా నెల రోజులు చేసినటువంటి పుణ్యఫలాన్ని పొందుతారు అని చెప్పి దీనికి సంబంధించి ఒక కథని చెప్పడం జరుగుతుందండి. ఆ కథ ఏంటంటే, ఒక గ్రామంలో ఒక చాకల ఆమె ఉంటుంది. ఆమెకి కొడుకులు కోడళ్ళు ఉంటారనమాట. అయితే పాపం ఆ చిన్న కోడల పేరు ఏంటంటే పోలి పోలి అని పిలుస్తూ ఉంటారు. ఆమె ఏం చేస్తుందంటే, ఈ కార్తీక మాసం పెట్టిన తర్వాత మిగతా కోడళ్ళందరినీ తీసుకొని రోజు నదికి వెళ్ళి స్నానం చేసి దీపాలను వదిలి వస్తూ ఉంటారనమాట. పాపం చిన్న కోడలు పోలిని మాత్రం తీసుకెళ్ళదు. ఆమెను ఇంట్లో ఉంచి నువ్వు మేము వచ్చేటప్పటికి అంతా పని చేయి అని చెప్పి ఆమెను పాపం ఇబ్బంది పెడుతూ ఉంటుంది. రోజు పాపం వాళ్ళు వెళ్తూ ఉంటే ఈ చిన్న కోడలు ఉంది కదా, ఆఖరి కోడలు పోలి, ఆమెకు కూడా పాపం నేను కూడా స్నానం చేసి దీపం పెట్టుకోవాలి, దీపాలను వదలాలి అని చెప్పి చాలా కోరికగా ఉంటుంది. కానీ పాపం కుదరదనమాట. ఇంక ఈ విధంగా కార్తీక మాసం అంతా అయిపోయిన తర్వాత వాళ్ళు చివరిగా అమావాస్య రోజున స్నానం చేయడానికి వెళ్తారనమాట. అయితే ఆమె ఏం చేస్తుందంటే, ఆ రోజు మేము వచ్చేటప్పటికి అత్తగారు చెప్పిపోతుందనమాట చిన్న కోడలైనటువంటి పోలితోటి, ఏమని మేము వచ్చేటప్పటికి మజ్జిగంతా సరే చిలికి పెట్టు అని చెప్పి చెప్తుంది. సరే పాపం ఆమె మజ్జిగంతా చిలుకుతుంది. చిలికేసిన తర్వాత ఆ కవ్వానికి కొంచెం వెన్న ఉంటుంది కదండి, అప్పుడు ఆమెకు ఎందుకో ఉన్నట్టుండి మనం కూడా ఈ ఒక్కరోజైనా సరే దీపాన్ని పెట్టుకుందాం అని చెప్పి ఆలోచన వస్తుందన్నమాట. సరే నీ ఇంట్లో ఉండేటువంటి బావి దగ్గరే పాపం ఆమె స్నానం చేసేసి ఆ సందులో ఏంటంటే వెనక అక్కడ ఈ పత్తి చెట్టు ఉంటుంది, అది ఆ కాయలు రాలిపడి ఉంటాయి. దాని నుంచి దూది తీసి ఒక ఒత్తి చేసి ఈ కవ్వానికి వెన్న అంటుకొని ఉంటుంది కదా, ఆ వెన్నతో ఆ ఒత్తిని తడిపి దీపాన్ని పెట్టేసుకొని అక్కడే ఒక చెట్టు కింద దీపాన్ని పెట్టుకుంటుంది. పెట్టి మళ్ళీ అత్తగారు వచ్చి చూస్తే తిడుతుందేమో అని చెప్పి భయపడి వాళ్ళ యొక్క చాకలి బాణ అని ఉంటుందన్నమాట, దాన్ని బోర్లు ఇస్తుంది అనమాట. కనపడకుండా, అత్తగారికి కనపడకుండా బోర్లు ఇస్తుంది. ఎప్పుడైతే ఆమె ఆ భక్తి శ్రద్ధలతోటి ఆ దీపాన్ని పెట్టిందో ఆ దీపం యొక్క కాంతి వైకుంఠానికి చేరుతుందన్నమాట. వెంటనే విష్ణుదూతలు అక్కడికి వచ్చేసి ఆమెని, అంటే ప్రాణంతో ఉన్నప్పుడే, సజీవంగా ఉన్నప్పుడే ఆమెని విమానం ఎక్కించుకొని వైకుంఠానికి తీసుకెళ్తూ ఉంటారనమాట.
ఇక్కడ వీళ్ళు ఉన్నారు కదా మిగతా కోడళ్ళు అత్తగారు వాళ్ళు నదికెళ్ళి స్నానం చేస్తున్నారు కదా, వాళ్ళు అది చూస్తారు అందరూ కూడా పోలీస్ వర్గానికి పోతుంది పోలీస్ వర్గానికి పోతుంది అని చెప్పి అక్కడ ఉండే వాళ్ళందరూ చెప్తుంటారు. అప్పుడు వీళ్ళందరూ కూడా చూసి, ఏంది మేము నెల రోజులు దీపారాధన చేస్తే మేము స్వర్గానికి పోకుండా ఈ పోలీస్ వర్గానికి పోవడం ఏంది అని చెప్పి ఆ మిగతా కోడళ్ళు అత్తగారు అందరూ కలిసి ఆమె కాళ్ళు పట్టుకొని లాగుతారనమాట. ఆ విమానంలోంచి ఆమె కూర్చొని ఉంటే ఆమె కాళ్ళు పట్టుకొని లాగుతారు. అయినప్పటికీ కూడా ఆ విష్ణుదూతలు వాళ్ళందరినీ కూడా నెట్టేస్తారనమాట. ఆమెను తీసుకొని వైకుంఠానికి వెళ్తారు. అప్పుడు వాళ్ళు చెప్తారనమాట, నువ్వు భక్తి శ్రద్ధలతో చేయలేదు పాపం, ఆమెకు చేయాలని ఉంటే ఎవరైనా అందరూ చేసుకోవచ్చు, అంతేగాని ఇప్పుడు కోడళ్ళు ఉన్నారు అందరి చేత చేయించుకోవచ్చు. పాపం ఆమె ఎక్కువ కట్నం తేలేదనో డబ్బులు తేలేదనో ఆమంటే మొదటి నుంచి కూడా ఇది ఒక చిన్న చూపు అనమాట. కాబట్టి నువ్వు ఆమెను తీసుకోబోకుండా మిగతా వాళ్ళందరినీ తీసుకెళ్ళి అంటే గొప్ప మేము పుణ్యానికి పోవాలి అనే గొప్ప కోసం చేశావు. ఆ పోలి అలా కాదు, తపన పడింది అనమాట. భగవంతుడి గురించి మనసులో ఆరాటం పడింది, తపన పడింది అనమాట. కాబట్టి ఆ తపనతోటి భక్తి శ్రద్ధలతోటి చేసినటువంటి ఆమె పెట్టినటువంటి దీపమే ఆమెకి పుణ్యఫలాన్ని సంప్రాప్తించేటట్టు చేసింది. అంతే కదా, ఏమీ లేదు లేకపోయినా సరే ఆ ఉన్న దాంట్లోనే మీరు మజ్జిగ చిలకమన్నావు, ఆ కవ్వానికి అంటుకున్నటువంటి ఆ వెన్నతోటి సందులో పడినటువంటి ఆ పత్తిని తీసి దూజ్ చేసి దా కవ్వ వెన్నని దాంతో తడిపేసి దీపాన్ని వెలిగించి అత్యంత భక్తి శ్రద్ధ అంటే ఎలాగైనా కూడా ఏమీ కుదరకపోయినా సరే ఎలా అయినా చెయ్యాలి ఆర్తి తపన ఉందే దాన్ని భగవంతుడు గమనించాడు. అందుకే ఆమెని బొందితో సహా ప్రాణంతో సహా వైకుంఠానికి తీసుకెళ్తున్నాము, మీరందరూ కూడా అడవులు బట్టి పోండి అని చెప్పి వాళ్ళని నెట్టేసి ఆమెని వైకుంఠానికి తీసుకెళ్తారనమాట. కాబట్టి కార్తీక మాసంలో ఒకవేళ ఎప్పుడైనా కుదరనటువంటి వాళ్ళు, లేదు నెల రోజులు చేసినా సరే ఈరోజు అందరూ ఏంటంటే ముప్పై ఒక్క ఒత్తులు ఈ అరటి దొప్పల్లో వెలిగించి ముందు రోజే అనమాట బాగా చక్కగా మనం ఆవు నెయ్యిలో గనక ఈ కుండ ఒత్తులన్నింటినీ కూడా పువ్వొత్తిలా చేస్తారు చూడండి, వాటి తడిపి పెట్టుకొని వాటిని గనక మనం వెలిగించి ఆ నదిలో గనక వదిలేసి ఇట్లా మూడు సార్లు నీళ్లతోటి గనక ఇట్లా ఇట్లా అంటే ఆ దీపాలు పోతూ ఉంటాయన్నమాట. చూడడానికి కూడా చాలా మనకి మనోహరంగా చాలా ఆనందదాయకంగా ఆహ్లాదకంగా భక్తి పారవశ్యకంగా ఉంటుందన్నమాట. కాబట్టి నదిలో కుదరనటువంటి వాళ్ళు ఏం చేస్తారు, మేమైతే ఏం చేస్తామంటే ఇంట్లోనే తులసమ్మ దగ్గర చక్కగా పూజ చేసుకొని ఆ పక్కనే ఒక పళ్ళెల్లో నీళ్లు పోసి దాంట్లోనే కొంచెం పసుపు కుంకుమ అక్షంతలు రెండు పూలు వేసి ఒక పళ్ళెల్లోనో దప్పలోనో దీపాలను వెలిగించి ఆ పళ్ళెల్లోనే వదులుతాం అనమాట. అలాగైనా సరే చేసుకొని కార్తీక మాస వ్రతాన్ని పూర్తి చేసుకుంటారు. ఆ రోజు ఎవరికైనా సరే మన శక్తి ఉంటే ఒక బ్రాహ్మణికో ముత్తైదువుకో ఇద్దరికి కూడా భోజనం పెట్టుకొని ఈ విధంగా వ్రతాన్ని పూర్తి చేసుకోవడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ కథలో మనం తెలుసుకున్న నీతి ఏంది అంటే ఇక్కడ ఆడంబరం ముఖ్యం కాదు, కాబట్టి ఇంకొకరిని తృణీకరించకూడదు. ఇప్పుడు మనం చేస్తున్నామండి, మన ఇరుగు పొరుగు వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి లేదనుకోండి ఇలా చేద్దాం రండి అంటే వాళ్ళని కూడా తీసుకెళ్ళొచ్చు. అంతేగాని మీరు రాకూడదు, మీరు చేయకూడదు, మేమే చేయాలి అట్లా అనుకోకూడదు. ఇక్కడ పోలికి పోలి వాళ్ళ అత్తగారు మిగతా తోటి కోడలికి తేడా ఏంటంటే వాళ్ళ ఆడంబరం కోసం గొప్ప కోసం మేమే పుణ్యాన్ని పొందాలనే దానికోసం చేశారు, ప్రదర్శన కోసం చేశారు. ఈమె అలా కాకుండా ఆర్తితోటి తపంతోటి భగవంతుడికి ఎలా అయినా సరే పెట్టుకోవాలనేటువంటి ఆ తపంతోటి ఆర్తితోటి చేసింది కాబట్టి భగవంతుడు కూడా ఆమె యొక్క హృదయాంతర్గతమైనటువంటి భక్తిని అర్థం చేసుకొని ఆమెకి ముక్తిని ప్రసాదించాడనమాట. ఇది ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సినటువంటి నీతి. ఇది మార్గశిర శుద్ధ పాడ్యమి, పోలి పాడ్యమి యొక్క విశిష్టత అండి. ఈ విధంగా మనం కుదిరితే నదికి వెళ్ళొచ్చు, లేదా ఇంట్లోనే తులసమ్మ దగ్గర చక్కగా మనం దీపారాధన చేసుకొని మామూలుగా పూజ చేసేసుకొని లాస్ట్లో ఒక ముప్పై ఒక్క ఒత్తులు కనుక మనం ఆ కుండ ఒత్తులన్నీ కూడా అరటి దప్పల్లో పెట్టి వెలిగించి ఆ నీళ్ళల్లో మన ఇంట్లోనే పళ్ళెల్లో ఉండే నీళ్ళల్లోనే వదులుకోవచ్చండి. ఈ విధంగా పూర్తి చేసుకోండి ప్రతి ఒక్కళ్ళు కూడా.